నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది వచ్చేసి చిన్న ఎక్స్టెంట్ అండి. ఇది మొత్తం ఒక ఎకరా డెబ్బై సెంట్ల వ్యవసాయ భూమి. ఈ ల్యాండ్ వచ్చేసరికి రెండు రోడ్లకి ఈ ల్యాండ్ ఉందండి. తూర్పు వైపు ప్లస్ దక్షిణం వైపు ఈ ల్యాండ్కి అయితే దారి ఉందండి. అది కూడా ట్వంటీ ఫీట్ రోడ్డు. ఇక తార్ రోడ్లో నుంచి రెండు కిలోమీటర్ దూరంలో ట్వంటీ ఫీట్ రోడ్డుకి ఈ పొలం అయితే ఉంది. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే ల్యాండ్ షేప్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇక ఇది ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం ధర ఏడు లక్షల యాభై వేలండి. రేట్ అయితే ఫైనల్ అండి, ఇందులో ఎటువంటి నెగోషియేషన్ లేదు. ఇక ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.